Hello hi friends, welcome back back to మన యూట్యూబ్ ఛానల్ అండి. అందరికీ నమస్కారం. ఈరోజు సాఫ్ట్ పొరలు పొరలుగా ఈజీగా ఈ చపాతీని అయితే చేసి చేసి అయితే చూపెడతాను. మన వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి వీడియో మొత్తం చూడండి. ముందుగా స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులోకి వాటర్ అయితే వేడి చేసుకుంటున్నానండి. ఒక కప్పు వాటర్ అయితే తీసుకున్నాను.
డిస్టర్బ్ చేస్తే
రుచికి సరిపడు
ఆయిల్ ఆయిల్ పిండి పిండి ఇక్కడ ఉంటుంది.
ఉప్పు అయితే తీసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ముప్పావు కప్పు గోధుమ పిండి తీసుకొని ఈ వాటర్ బాగా మసిలేటప్పుడు ఈ పిండి కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి.
మమ్మీ ఇంకో పిండి అమ్మ అయిపోయింది, అమ్మ అయిపోయింది, అయిపోలే, కొంచెం ఉంది.
చూడండి, మనకు పిండి అయితే మంచిగా దగ్గర పడుతున్నప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. మనకు పిండి నీ వాటర్ ఎక్కువ ఏం కాదండి, నేను తీసుకున్న అది ఒక కప్పు నీళ్ళకి ముప్పావు కప్పు పిండి అయితే తీసుకోవచ్చు. కొంచెం పిండి మీకు గట్టిగా అనిపిస్తే ఇంకొంచెం వేడి వాటర్ అయినా పోసుకోవచ్చు, లేకపోతే పిండి పల్చగా అయినప్పుడు ఇంకొంచెం పిండి అయినా పోసుకోవచ్చు. మనకు పిండి ఏమో గట్టిగా కాదండి, ఇంకా కొంచెం లూజే అనిపిస్తుంది. ఇది చిన్న పిల్ల ఇలా వేడి వాటర్లో పిండిని కలిపినామనుకో చిన్న పిల్లల స్కిన్ ఎలా ఉంటుందో అలా స్మూత్గా ఉంటుందండి. కొద్దిసేపు గోరువెచ్చగా అయ్యే వరకు పక్కకు పెట్టి ఈ పిండిని అయితే ఇలా పిండి ముద్దలాగా మంచిగా చేయితోటి అయితే కలుపుకోవాలి. పిండి అయితే ఇంకా నానబెట్టాల్సిన అవసరం లేదు, దానికి రెస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఓకేనా? ఇప్పుడు పిండి ముద్దలన్నీ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకొని ఇంకా మంచిగా రోలింగ్ అయితే చేసుకున్నాక కింద పిండిని చల్లుకొని చపాతీలా చేసుకోవడమే అండి. నేనైతే అన్ని రౌండ్స్ అన్ని బాల్స్ అయితే చేసుకున్నాను పిండిని అయితే. ఇంకా ఒక్కొక్కటిగా చపాతీ అయితే ఇలా చేసుకోవాలి. చూడండి, మనకు సాఫ్ట్గా వస్తాయి, మంచిగా ఈజీగా టక టక అయిపోతుందండి ఈ ప్రాసెస్లో చేస్తే. మనకు చపాతీలు కూడా చాలా అంటే చాలా మెత్తగా ఉంటాయండి. ఓకేనా? చిన్నపిల్లలు తిన్నా కూడా మంచి ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇలా ఒక్కసారి మీ ఇంట్లో చేయండి, ఇంకా పదే పదే మీరే చేయాలనుకుంటారు.
చూడండి, రౌండ్గా వచ్చేస్తున్నాయి, ఈజీగా పల్చగా సాగుతుంది. చపాతీలు కూడా మనకు పొంగుతూ వస్తాయండి ఇలా చేసుకుంటే. చపాతీ కర్రతో అయితే ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక ఇప్పుడు చపాతీ చపాతీలు కాల్చుకుందామండి. చపాతీలు అయితే అన్నీ రెడీ చేసుకొని అయితే పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చపాతీ తవా పెట్టుకోవాలండి. తవా వేడయ్యాక చపాతీ వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. ఇండ రెండు వైపులా కాలినాక కొంచెం అంటే కొంచెమే అండి ఆయిల్ వేసుకొని చపాతీలన్నీ రెండు వైపులా కాల్చుకోవాలి. మనకు చపాతీలు అయితే మంచి బూరెలాగా పొంగుతాయండి ఇలా చేస్తే. చూడండి ఎలా పొంగుతున్నాయో మనకు చపాతీలు అయితే. ఇక్కడ నేను చూపెట్టిన విధంగా కాల్చుకొని ఇంకా మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన చపాతీలు మంచి మృదువుగా మెత్తగా ఉండే చపాతీలు అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? ఈ చపాతీలు మంచిగా పొరలు పొరలుగా పొంగుతూ వస్తాయి. ఇలా చేయండి మీ ఇంట్లో కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.